చావల నాగేశ్వరరావు గారు. ఓకే, రాలేదు. నమ్మక దానియల్ గారు, శనకొండ్రపాడు. మీదేనా? చినకొండ్రపాడు. ఎస్ఆర్ బుల్స్ మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం. వడ్లమూడి వారిపాలెం. వడ్లమూడి వారిపాలెం. శ్రీను, వడ్లమూడి వారిపాలెం ఏరి? ఏరి? యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి. గోగులమూడి. చెప్పాం కదా బాబు, మీకు కన్సలేషన్ ఎమ్మటే ఇస్తామని చెప్పాం.
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో క్రీస్తు శేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ప్రాంగణంలో ఈరోజు పాలపళ్ళ విభాగానికి ప్రదర్శన జరిగిందండి. ఈ యొక్క ప్రదర్శనలో కన్సోలేషన్ బహుమతులు అయితే బహుకరించడం జరుగుతుంది. ఈ యొక్క విభాగంలో గెలిచిన రైతు సోదరులకి రేపు సాయంత్రం బహుమతులు అయితే బహుకరించడం జరుగుతుందండి.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి. మీరా? తీసుకోండి. వేజండ్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు, తెనాలి. ఎన్వికే బుల్స్ వీరకుమార్ గారు, నేలపాడు. వీరకుమారి గారు, నేలపాడు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. మూడే కదండి ఇచ్చింది.
సేవలి నాగేశ్వరరావు గారు, కట్టెపూడి ఎక్కంటి అజయ్ కుమార్ గారు, మీరే కదా? వడ్లమూడి వారిపాలెం తీసుకుంటావా? తీసుకో. వడ్లమూడి వారిపాలెం. ఇంకొకటి ఇవ్వాలండి మనం. నేలపాడు వారు మీరు కూడా వచ్చి కన్సలేషన్ తీసుకోండి. నేలపాడు.
కేటగిరీకి 2. ఫస్ట్ మొన్న నిన్న డిసైడ్ అయింది కేటగిరీ 2. ఒక బండి పెరిగింది.
నేలపాడు. నేలపాడు ఎన్వికే వీరకుమారి గారు.
ఈ యొక్క పాల పళ్ళ విభాగంలో కన్సలేషన్ బహుమతులు అయితే ఇచ్చేసారండి. ఆరుగురు రైతు సోదరులకి పూర్తయింది కన్సలేషన్ బహుమతులు ఇవ్వటం. ఓకే ఫ్రెండ్స్, మరి రేపు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఉదయం 11 గంటలకి డ్రా తీస్తారండి. సాయంత్రం యథావిధిగా 5 గంటల నుంచి పోటీలు అయితే నిర్వహిస్తారు.